ఒకసారి కలుపుకోండి మొత్తం కూడా. చిక్కుళ్ళు కూడా మంచిగా వేగనివ్వండి కాసేపు. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేసేసుకోండి, కొంచెం పసుపు. ఒకసారి కలుపుకుందామండి. మనకి గోరుచిక్కుళ్ళు ఉడకాలండి, అందుకని కొంచెం నీళ్లు పోద్దాము. మనం కుక్కర్లో కాదు కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పోసుకుందామండి నీళ్లు. మంచిగా ఉడికిపోవాలి గోరుచిక్కుడు అంతా. మంట సన్న ఫ్లేమ్ పెట్టేసుకోండి. మూత పెట్టి కాసేపు మగ్గ పెడదామండి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గ పెడదాం. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. కొంచెం కొంచెం నీళ్ళు అయితే పోసుకుంటూ ఉండండి. అంటే ఉడికేదాకా నీళ్లు పోసుకుంటూ ఉడకబెట్టుకుంటూ ఉండండి. సన్న మంట పెట్టుకొని ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను కొంచెం కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు కారం వేసాం కదా, ఇంకొంచెం సేపు ఉడకబెడదామండి. ఇప్పుడు మనము బెల్లం వేసుకుందామండి. బెల్లము నేను ఇలా ముక్కలు చేసుకొని చితక్కొట్టుకున్నాను.